ఒక మనిషి ఓన్లీ తన సక్సెస్ అంటే ఓన్లీ తన జయాలు, విజయాలు, జయాలు చెప్తున్నాడు అనుకోండి. ఒక మనిషి సాక్ష్యం చెప్తున్నాడు అనుకుందాం. ఒక మనిషి, నేనే సాక్ష్యం చెప్తున్నా, నాకు దేవుడు ఈ కార్యాలు చేశాడు, ఆ కార్యాలు చేశాడు, నా ద్వారా ఎన్ని పరిచర్యలు జరిగినాయి, అది ఇది చెప్తున్నారు. మీకు బలం వస్తుందా? చిన్నగా ఆలోచించండి. ఒక ఆయన సాక్ష్యాలు చెప్తున్నాడు, అన్ని కార్యాలు, నా ద్వారా ఇన్ని స్వస్థలు జరిగినాయి, దేవుడు నాకు ఇంత మేలు చేశాడు, ఇంత ఉపకారాలు చేశాడు, మొత్తం చాలా చెప్పాడు. దానివల్ల మీకు బలం వస్తుందా? నాకు రాదు. జాగ్రత్తగా వినండి, కన్ఫ్యూజ్ అవుతుంది. ఏమండి సాక్ష్యం చెప్తే బలపడతాం కదండి అంటారు కొంతవరకు. కానీ ఎక్కువ బలం ఏంటో తెలుసా? ఆ వ్యక్తి సక్సెస్ అయ్యాడు, బాగా జయాలు వచ్చినాయి, విజయాలు వచ్చినాయి, డబ్బులు వచ్చినాయి, దేవుడు బాగా కార్యాలు చేశాడు ఆ అబ్బాయికి. నాకు అవి మాత్రం చెప్తే బలం రాదు. అలాంటోడు తన అపజయాలు కూడా చెప్తే నాకు బలం వస్తుంది. తన అపజయాలు, బాధలు, నిందలు, కొన్నిసార్లు ప్రార్థన చేస్తే దేవుడి దగ్గర నుంచి జవాబులు రాలా, అవి కూడా చెప్పాలా ఆ వ్యక్తి నాకు, అప్పుడు నాకు బలం వస్తుంది. అదే కనుక మొదటి రకంగా ఉందనుకో, అన్ని విజయాలే చెప్పాడు, అంత మంచిగా చెప్పాడు, తన గురించి దేవుడు చేసిన కార్యం అంతా చెప్పాడు, 100కి 100 అదే. నాకు ఏమనిపిస్తుంది తెలుసా? అమ్మో నాకేం జరగట్లా, ఆయనకి అన్నీ చేశాడు దేవుడు, నేను వేస్ట్ ఏమో, నేను పాపినేమో, నా ప్రార్థన అట్లేదు దేవుడు, ఇదవుతుంది నాకు. కానీ అదే వ్యక్తి తన జయాలు అపజయాలు రెండు చెప్తే నాకేమనిపిస్తుంది అంటే, ఆహా తన జీవితంలో కూడా అపజయాలు ఉన్నాయన్నమాట. అపజయాలు ఉన్నప్పటికీ దేవుడు ఎక్కడ తీసుకొచ్చాడు చూడండి, అయితే రేపు నేను కూడా అక్కడికి వెళ్తా. హల్లెలూయా. ఆ బలం వస్తుంది, నాకు బలం వస్తుంది. ఆ వ్యక్తి కూడా అన్ని మంచిగా చెప్పాడు. తర్వాత తన బలహీనతలు కూడా చెప్పాడు అనుకో, బలహీనతలు, నేను తప్పులు చేశా, పొరపాట్లు చేశా, అయినా సరే దేవుడు ఇలా చేశా చెప్తే అప్పుడు నాకు అనిపిస్తుంది, ఓహో ఆయన అలా చేసినా దేవుడు గొప్ప స్థానంలో ఉంచాడు. ఎందుకు? మారు మనసు పొంది మళ్ళా పశ్చాత్తాపడి మళ్ళా దేవుడి తట్టు తిరిగి ఉన్నాడు కాబట్టి నేను కూడా దేవుడి తట్టు మళ్ళా తిరిగితే నన్ను కూడా తీసుకెళ్తారనమాట అంత పైకి. ఆ బలం వస్తుంది. అందుకని ఒక మనిషి తన విజయాలే కాదు అపజయాలు కూడా. ఒక మనిషి స్వస్థత చేసినప్పుడు, నేను స్వస్థత చేశాను, ఒక దైవజనుడే ఉన్నాడు అనుకోండి, నేను స్వస్థత ప్రార్థన చేశాను, ఈ కాళ్ళు వచ్చినాయి, లేకపోతే అది వచ్చింది, ఇది వచ్చింది, రోగం పోయింది, క్యాన్సర్ పోయింది అని చెప్తారు. అని చెప్తే నాకైతే ఒక పాస్టర్గా నాకైతే నేను చేయలేకపోతున్నానే బాధేస్తుంది, నేను పనికిరాను పాస్టర్గా అనుకుంటాను నేను అయ్యే చెప్తే. కానీ అదే దైవజనుడు నేను కొందరికి చేశా కొందరికి తగ్గలా అన్నాడు అనుకో, నాకు ఇంకా బలం వస్తుంది. మీ జీవితాల్లో కొన్ని అపజయాలు ఇప్పుడు వచ్చినాయి అనుకోండి, నాకైనా మీకైనా కొన్నిసార్లు ప్రార్థన చేస్తే మనకు జవాబులు రావు, కొన్నిసార్లు వస్తాయి. కానీ మన జీవితం రేపొద్దున్న నుంచి నేను నా బలహీనతలో ఎలా ఉన్నాను, ఏది సక్సెస్ అయిన తర్వాత మనం సాక్ష్యం చెప్తున్నాం అనుకోండి అందరికీ, అప్పుడు మనము మన కిరీటాలు చెప్తాం. కిరీటాలు అంటే హెచ్చింపు. కిరీటం దేనికి గుర్తు? హెచ్చింపు. దేవుడు నన్ను అలా హెచ్చించాడు ఎన్ని చెప్తాం. అలాగే మన మచ్చలు చెప్తాం, బలహీనతలు చెప్తాం. ఈ రెండు మనం చెప్పాలంటే మనకు రెండు ఉండాలి. ఏముండాలి? అవమానాలు ఉంటాయి, నిందలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, దేవుడి దగ్గర రోదన వేదన ఉంటుంది. మనం కొన్ని చేస్తుంటే అవి జరగవు, ఇవి కూడా ఉంటాయి. కొన్ని ప్రార్థన చేస్తే కొన్ని అవలా, కొన్ని అవుతున్నాయి. ఈ రెండు ఉన్నప్పుడు మనం రెండు సాక్ష్యాలు చెప్తే ఇతరులు అనుకుంటారు కదా, అన్న అయితే నాకు రెండు ఉన్నాయి, నేను కూడా ఒకనొక రోజు దేవుడు నన్ను మీలాగే ఇచ్చిస్తాడన్న. అదే కానీ చెప్పలేదనుకో వాళ్ళు గిల్టీ ఫీల్ అవుతారు, తక్కువగా చూసుకుంటారు. అబ్బా దేవుడు వాళ్ళకి చేశాడు, నాకు చేయలే, అబ్బా వాళ్ళు ఎంత కరెక్ట్గా ఉన్నారు, ఎంత పర్ఫెక్ట్గా ఉన్నారు, ఎంత గొప్పగా ఉన్నారు వాళ్ళు, అబ్బా ఏ నిందా లేదు, ఏ దోషమూ లేదు, నిందారహితులు. ఎవరు ఉండరు, కానీ ఉంటారు కొందరు. కొందరు ఏం చెప్తారు మీకు అప్పుడప్పుడు నా పొరపాట్లు చెప్తూ ఉంటారు, విన్నారు లేదో, అయ్యే విన్నారు, ఆ పొరపాట్లు విన్నారు, మిగతా ఏం లేదు. నా పొరపాట్లు నా తప్పులు కొన్ని రావు, కొన్ని ఇదేం చెప్తా ఉంటా. ఎందుకు చెప్తానంటే అది నిజం ఉంది కాబట్టి అది చెప్తూ ఉంటే దాన్ని బట్టి మీరు ఏమనుకుంటారంటే, అమ్మయ్య పాస్టర్ గారు ఎట్లా ఉన్నారు అంతే పర్లేదు, అయితే నేను మంచివాడినే ఫీలింగ్ వస్తుంది. పాస్టరే ఇంకా తప్పులు చేస్తున్నాడా, పాస్టర్ ఇంకా నేను పాస్టర్ అయిన తర్వాత నా కోపాన్ని తగ్గించుకుంటూ ఉన్నా, నా ద్వేషాన్ని తగ్గించుకుంటూ ఉన్నా, లేకపోతే నాకు తొందరగా కోపం వచ్చేస్తుంది, తొందరగా నేను క్షమించలేను, ఇది చెప్తా ఉంటా. నేర్చుకున్నా, పాస్టర్ అయిన తర్వాత చిన్న చిన్నగా నేర్చుకున్నా. ఇలా నేను చెప్తే ఏమవుతుందంటే నాకు చాలామంది సాక్ష్యాలు ఇచ్చింది, ముఖ్యంగా యవనస్తులు ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే నాకు, అన్నా మీరు కానీ మీ లోపాలు మాకు చెప్పకపోతే మీరు గొప్ప, మేము పనికిరాం, మేము వేస్ట్, మేము ఎందుకు పనికిరాం అని వెళ్ళిపోయేవాళ్ళం మేము చర్చిలో అని చెప్పడం. కానీ మీ బలము చెప్పారు, బలహీనత చెప్పారు, మీ ఏడుపు చెప్పారు, మీ నవ్వు చెప్పారు, దేవుడు చేసిన గొప్ప కార్యాలు చెప్పారు, అలాగే మీరు పడిన కష్టాలు, నిందలు, మాటలు అవి చెప్పారు. రెండు చెప్పడం బట్టి మాకు ఒక ధైర్యం వచ్చింది, ఇవాళ కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి మేము కూడా దాంట్లోంచి బయటకు వచ్చి దేవుడితో కలిసి ఉండగలం. హల్లెలూయా. అది వాళ్ళకి వచ్చింది. అంతేగా నేను యథార్థంగా ఉంటానండి, నేను నిష్టగా ఉంటానండి అంటే సరే వెళ్ళిపోతాడు అటు. అందుకనే నేను ఎందుకు చెప్తున్నా అంటే మీ జీవితాలు కూడా రేపొద్దున చాలామందికి సాక్ష్యాలు చెప్పినప్పుడు మనం విజయాలు కిరీటాలు ఉంటాయి, మచ్చలు ఉంటాయి. ఇలా చెప్పారని మచ్చలు అన్ని చోట్ల చెప్పకూడదు, కరెక్ట్గా మాట్లాడాలి. మీ మచ్చలు మీ బలహీనతలు అన్నీ ఊరంప చాట్ బాయిగా పాస్టర్ గారు చెప్పారు, నేను అన్నీ చెప్పుకోవాలని నేను సాక్ష్యం చెప్తానండి. ఒకటి మైక్ తీసుకుని దేవుని నామక స్తోత్రం, మీ అందరికీ వందనాలు, నా బలహీనతలు మొత్తం చెప్పేసేవనుకో అయిపోయింది. అయ్యో మీరే కదా వాక్యం చెప్పమన్నారు, ఇది కాదు. ఈ బలహీనతలు కూడా ఎప్పుడు ఎక్కడ ఎలా ఎంతవరకు ఎవరితో పంచుకోవాలో అంతవరకు పంచుకోవాలి. స్టేజ్ మీద నేను కొన్ని చెప్తా నా బలహీనతలు, స్టేజ్ దిగిన తర్వాత కొన్ని చెప్తా, ఎవరికి మీకు కాదు కొందరికి, మళ్ళీ ఇంకా కొందరికి చెప్తా, ఇంకా ఒకరికి చెప్తా. ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి. అంతేగాని మొత్తం కడుపు అన్నీ చెప్పేస్తున్నాం అనుకో, అవమానం నీకే వస్తుంది. సో ఎక్కడ ఎప్పుడు ఎలా ఆ జ్ఞానం కూడా వివేచన ఉండాలి. అందుకే నేను చెప్పేది ఏంటంటే ఒక మనిషి అయినా సరే మనకైనా సరే రేపొద్దున మనం మంచి చెప్తాం, చెడు చెప్తాం, ఎంతవరకు అంతవరకు చెప్పినప్పుడు ఎదుటోడికి బలం వస్తుంది. అంతెందుకు దేవుడు ఉన్నాడు. దేవుడు కావాలంటే దావీదు యొక్క తప్పులన్నీ దాసేయచ్చు. దావీది, మోషే అవ్వచ్చు, అన్నీ కొందరి రాసేసాడు అక్కడ.
దేవుడే రాసి పెట్టేశాడు కాబట్టి దాసేయచ్చు, పక్కన పెట్టేసుకోవచ్చు. దావీదును మంచిగా చూపించొద్దు. కానీ దేవుడు ఏం చేశాడు? దావీది మంచి చెప్పాడు, చెడు చెప్పాడు. అప్పుడు నాకు అనిపిస్తుంది కదా, దేవా దావీదు ఎంత తప్పు చేశాడు, పాపం చేశాడు, చంపాడు, వ్యభిచారం చేశాడు, హత్య చేశాడు, అబద్ధం ఆడాడు, అలాంటి నువ్వు హృదయానుసారుడు చేశావు. నాకు ఛాన్స్ ఉంది ప్రభు అయితే, ఆమెన్, నాకు ఛాన్స్ ఉంది ప్రభు. నేను ఎలా అనుకుంటా, అలాంటి నువ్వు హత్తుకున్నావంటే నన్ను తనకన్నా కొద్దో గొప్ప మంచోనే ప్రభు దావీదు కన్నా, ఇంకా నువ్వు హత్తుకోవాలి. మంచోడిని దావీదు మంచోడిని హత్తుకోవాలా? దావీదుని దేవుడు ఈ దావీదు మంచోడిని హత్తుకోవాలా? మంచోళ్ళని ఎవరు లెక్క చేయడు దేవుడు, శరీరం లెక్క చేస్తాడు. అన్నిలో మంచోళ్ళు లేరు, బోడు మంది ఉన్నారు మంచోళ్ళు. దావీదు మంచోడని హత్తుకోవాలా? దావీదు దేవుని యొక్క హృదయాన్ని అర్థం చేసుకుని దేవుడికే సమర్పించుకున్నాడు. సమర్పణ, ఎంత సమర్పణ అంటే ఇప్పటికీ ఆలోచిస్తుంటే ఒక రాజయ్యుండి వీధుల్లో నాట్యం ఆడుతున్నాడే, తన భార్య నవ్వింది, నువ్వు రాజేనా అని. అంటే ఈ రాణి కదా పరువు పోద్దని, భర్త వీధుల్లో నాట్యం ఆడుతాడు, నా పరువు ఎక్కడ పోద్దని రాణి ఫీల్ అయిపోయింది. ఈ రాణి ఫీల్ అయింది, దేవుడు ఫీల్ అయ్యాడు, గర్భం మూసాడు. అంత రాజు. అలా మీరు చూసినప్పుడు బలము బలహీనత దేవుడు వాళ్ళే కూడా పెట్టాడు. తద్వారా మనం ఎంతో బలం పొందుకోవచ్చు. ఏమని అలాగే మన జీవితాలు కూడా రేపొద్దున అంత సాక్ష్యాలుగా ఉండాలి.